అన్నం తిన్నావా?
హాయ్ గైస్, మీ అందరికీ మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభములండి. మీరు నూతన సృష్టిలో ఉన్నవారైతే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కూడా చేయండి. ఇక్కడ కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 36వ వచనంలో ఈ మాటలు చెప్పబడ్డాయి. ఇవి ఏ సందర్భంలో చెప్పబడ్డాయి అంటే, దేవుడు మనిషిని బతికిస్తాడని, నిత్య జీవం ఇస్తాడని చెప్తున్న మనిషికి ఈ సావెందుకు తప్పుతలేదు అనే సందేహం కలిగినప్పుడు నిత్య జీవం గురించి అర్థమయ్యే విధంగా ఈ మాటలు చెప్పబడ్డాయి. ఈ మాటలు అవివేకి, ఓ అవివేకి, నీకు విత్తున్నది చచ్చితేనే కానీ బ్రతికింపబడదు కదా అని చెప్పాడు. అంటే ప్రతి మానవునికి ఈ భూమి మీద మరణం అనేది తప్పదు. దేవుడే మానవ స్థాయికి వచ్చినప్పుడు, మానవునిగా జన్మించినప్పుడు ఆయనకే మరణం తప్పలే. ఇక్కడ మరణానికి చిన్న పెద్ద అనేది లేదు. మరణం రుచి చూడకుండా ఏ నరుడు ఈ భూమిపై ఉండడు. ప్రతి మనిషికి మరణం అనేది ఉంటుంది. ఆ చచ్చిన దాన్ని పాతి పెడితే ఎవరైతే యేసుక్రీస్తునందు దేవుడు నా కోసం నా పాపాలను ప్రాయశ్చిత్తం చేయడానికే నరునిగా నాలాంటి మనిషిగా వచ్చి చనిపోయాడని, మరణాన్ని జయించాడని, ఎవరైతే ప్రభువా నీ బిడ్డగా నన్ను నా పాపాల నిమిత్తం నువ్వు ఈ లోకానికి వచ్చావు, నన్ను క్షమించడానికే నన్ను రక్షించడానికే మరణించావు, నన్ను నీ బిడ్డగా చేర్చుకొని నా పాపాలను క్షమించని ఎవరైతే పాపాన్ని విడిచిపెడతారో అలాంటి వాళ్ళు చచ్చిపోయిన గింజ అయితే, విత్తనం లాంటి వాళ్ళు అయితే చనిపోతే వాళ్ళు పునరుత్థాన దినంన అక్షయము కాని ఎన్నడూ కూడా నశించిపోని శరీరంతో, మహిమ శరీరంతో, యుగ యుగాలకు సజీవంగా బతికే శరీరంతో, ప్రాణంతో లేపబడతారు. ఇక్కడ అందుకోసం దీన్ని ఇక్కడ ఉపమానంగా చెప్పబడేది. అంటే మరిన్ని ఎవరైతే క్రీస్తునందుండి మరణిస్తారో వాళ్ళు మళ్ళా బ్రతికింపబడతారు. ఓ అవివేకి, నువ్వు సచ్చిన గింజను నువ్వు నాటుతున్నావు, కానీ దాని శరీరాన్ని, దాని తర్వాత వచ్చే శరీరాన్ని నువ్వు నాటడం లేదు కదా. నీ శక్తితో నీ ఆలోచనతో వచ్చేది కాదు కదా. నువ్వు కేవలం చచ్చిన దాన్నే నువ్వు నాటుతున్నావు, కానీ దానికి ప్రాణం ఉన్న శరీరం మరొకటి దేవుడిస్తున్నాడు. కాబట్టి నువ్వు అర్థం చేసుకోవాలి. పునరుత్థాన దినమున దేవుడు నీకు, నువ్వు పాపాన్ని విడిచిపెట్టి యేసు ప్రభువే నిజమైన దేవుడని అంగీకరించి మరణిస్తే నీకు మహిమకరమైన, ఎన్నడూ క్షీణించని మహిమయుక్తమైన శరీరం నీకు లభిస్తుంది. నిత్య జీవంలో నువ్వు ప్రవేశిస్తావు అనేది ఈ వాక్యాల సారాంశం.